అందరికీ నమస్తే. రామలక్ష్మణులు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు విశ్వామిత్రుడు వారిని తమ యాగరక్షణకు తీసుకువెళ్ళాడని తెలిసిందే. కానీ సీతారామ కళ్యాణం జరిగిన తర్వాత కూడా అటువంటి సందర్భమే ఒకటి ఏర్పడింది. అప్పుడు మృకండు మహర్షి, శృంగి మహర్షి రాముణ్ణి ప్రార్థించటంతో దుష్ట శిక్షణ కోసం ఆ స్వామి సీతాలక్ష్మణ సమేతుడై అంబుల పొది, పిడిబాకు, కోదండం పట్టుకుని ఈ ప్రాంతానికి వచ్చి యాగరక్షణ చేశాడని పురాణం చెబుతోంది. అందుకు ప్రతిగా ఆ మహర్షులు సీతారామలక్ష్మణుల విగ్రహాలను ఏకశిలపై చెక్కించారని, తరువాత జాంబవంతుడు ఈ విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేశాడని ఇక్కడి ప్రజల విశ్వాసం. ఈ ఆలయంలోని గర్భగుడిలో కొలువుతీరిన రాముడు, సీత, లక్ష్మణుడు విగ్రహాలు ఒకే శిలపై చెక్కటం ఈ ఆలయంలోని ప్రత్యేకత. అంతేకాకుండా రాముడి విగ్రహం పక్కన హనుమంతుడి విగ్రహం లేని దేవాలయం దేశంలో ఇదొక్కటే కావటం విశేషం. దానికి కారణం శ్రీరాముడు హనుమంతుల యొక్క కలయిక జరగకముందే ఒంటిమిట్టలో సీతారామ లక్ష్మణుల ఏకశిలా విగ్రహం ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ కోదండ రామాలయానికి 3 గోపురద్వారాలున్నాయి. విశాలమైన ఆవరణముంది. ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారు 160 అడుగులు. 32 శిలాస్తంభాలతో రంగమండపం నిర్మించబడింది. గోపురాలు చోళ పద్ధతిలో నిర్మించబడినాయి. రంగమండపం విజయనగర శిల్పాలను పోలి ఉంటుంది. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నుండి బహుళ విదేదాకా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి నాడు కళ్యాణం, పౌర్ణమి నాడు రథోత్సవం ఉంటాయి. నవమి నాడు పోతన జయంతి నిర్వహిస్తారు. కవి పండితులను సత్కరిస్తారు. నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత ఈ ఆలయం ఆంధ్ర భద్రాచలంగా పేరుగాంచింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీరామనవమి రోజున ఈ ఆలయంలోనే అధికారికంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. శ్రీరామనవమి రోజున ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు, తలంబరాలు సమర్పిస్తారు. కనుక అవకాశమున్న వాళ్ళందరూ ఒంటిమిట్ట కోదండరాముణ్ణి దర్శించుకుని ఆ రఘురాముని కృపాకటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.